ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. విశ్వనాథన్ స్వామి గురించి చెప్పుకుంటున్నాం మనం. విశ్వనాథను కావ్యకంఠులు చెయ్యి చెయ్యి కలిపి శ్రీ రమణ అష్టోత్తరం అనే 108 భగవన్నామాలను వ్రాశారు. ఆ ప్రార్థన అంటే అష్టోత్తరంలోని చక్కదనం ఏంటంటే దాని పరిమళము ఎప్పటికీ వాడిపోదు. దాని సువాసన హృదయం నుండి వెలువడుతుంది కాబట్టి అది విశ్వనాథను నాయనల, నాయన అంటే కావ్యకంఠ గణపతి మునిగారు, హృదయాల నుండి వచ్చి హృదయమే తానైన భగవాన్ ఆమోదం పొందింది. అది ఒక ప్రబంధ కావ్యం, పవిత్రమైన పువ్వు. దీని గురించి విశ్వనాథ స్వామి నాతో ఇలా చెప్పారు. భగవాన్ పవిత్రమైన పాదాల చెంత దీన్ని ఉంచటం నా అదృష్టం. విశ్వనాథ స్వామి తన ఆధ్యాత్మిక సాధనలను కొనసాగించారు. ఏళ్లు దొర్లిపోయాయి. ఎవరైతే సత్యంలో జీవిస్తారో వారు ఎప్పటికీ శాశ్వతమైన ప్రస్తుతంలోనే ఉంటారు. అటువంటి వారికి కాలంతో నిమిత్తం లేదు. ఎందుకంటే కాలం అనేది భ్రమ. విశ్వనాథ స్వామి కాలంతో నిమిత్తం లేని పారవస్యంలో ఉన్నారు. భగవాన్ ఆరోగ్యం పాడైనప్పుడు, ఆపరేషన్ చేయవలసి వచ్చినప్పుడు అది ఆయనకు తీవ్ర ఆఘాతమైంది. ఆయన భగవాన్ వద్దకు వెళ్ళి అన్నారు, భగవాన్, పగలు రాత్రి సేవ చేస్తూ మీ చెంతనే ఉండిపోవటానికి అనుమతి ఇవ్వండి అని. భగవాన్ ఆయన వైపు తిరిగి, నీవు చేయవలసిన పని ఉంది అని మర్యాదగా ఆయన వినతిని త్రోసిపుచ్చారు. భగవాన్ నిర్యాణం రోజున కొద్దిమంది నాతో సహా ఆయన గదిలో ఉన్నాం. బయట భక్తులు భగవాన్ చే రచించబడిన హృదయాన్ని కరిగించేటటువంటి అక్షరమణమాలను పాడుతూ ఉన్నారు. భగవాన్ తన పరిచారకులను తనను లేపి కూర్చోబెట్టవలసిందిగా కోరారు. అరుణాచల కీర్తన పెద్దగా వినిపిస్తున్న కొద్దీ ఆయన కన్నుల నుండి ఆనంద బాష్పాలు ధారాళంగా కారసాగాయి. విశ్వనాథస్వామి అక్కడ బహిర్గతమవుతున్న ఈ మహోన్నత ఆధ్యాత్మిక వైభవాన్ని చూస్తూ ఉన్నారు. ఉన్నట్లుండి భగవాన్ దృష్టి తనపై నిలపటాన్ని గమనించారు. భగవాన్ ఆయన అనుగ్రహాన్ని తన హృదయంలోనికి నింపుతున్న అనుభూతి కలిగి పారవస్యంలో మునిగిపోయారు. ఆయన తన లోపల ఒక మెరుపు మెరిసినట్లు చూశారు. తన హృదయపు కవాటం తెరుచుకున్నట్లుగా అనిపించింది. భగవాన్ ఆయన అనుగ్రహాన్ని తన హృదయంలోనికి నింపుతున్న అనుభూతి కలిగి పారవస్యంలో మునిగిపోయారు. మరుక్షణమే భగవాన్ చిరునవ్వు నవ్వి విశ్వనాథ స్వామి అనుభవించింది నిజమైన స్థితియేనని ధృవపరుస్తున్నట్లుగా చిన్నగా తల ఊపటం చూశారాయన. భగవాన్ విశ్వనాథుని తండ్రికి ఇచ్చిన తన మాట ప్రకారం ఆయన కుమారునికి సాక్షాత్కారం కలిగించారు. ఆ పారవస్య స్థితిని గూర్చి విశ్వనాథ స్వామి ఇలా గుర్తు చేసుకున్నారు. ఆ అనుగ్రహాన్ని అందుకున్న తర్వాత నా ఆధ్యాత్మిక అనుభవాలలో మకుటాయమైనది.
మకుటాయమానమైనది. భగవాన్ అంతిమ క్షణాలలో ఆయన సమీపంలో జరిగింది. నేను ఆ చిన్న గదిలో నుంచుని ఉండగా ప్రతీదీ మసకబారింది. అంతా కంటికి కనిపించని శుద్ధ ఎరుకతో ఆవరించబడింది. ఒకే ఒక శాశ్వతమైన సద్వస్తువుతో ఆవరించబడింది. అక్కడ భగవాన్ నుండి నేను వేరుగా ఉన్న భావన మచ్చుకు కూడా లేదు. ఆయన భౌతిక మరణం పట్ల కొద్దిపాటి విచారం కూడా లేదు. అందుకు బదులుగా శుభకరమైన పారవస్యం, పొంగిన ఉల్లాసం ఉన్నాయి. అది వేరేమీ కాదు, ఆత్మ యొక్క సహజ స్థితినే. భగవాన్ మహానిర్వాణం చెందిన తర్వాత తన తల్లికి జబ్బుగా ఉందని, ఆమె మంచం పట్టారని దిండిగల్ నుండి కబురొచ్చింది. అక్కడ ఆవిడను చూసుకోవడానికి ఎవ్వరూ లేరు. విశ్వనాథస్వామి ఇంటికి వెళ్ళి తన తల్లికి కనీసం వండి పెట్టేవారు కూడా లేకపోవడం చూశారు. ఆయన రాత్రింబవళ్ళు తల్లికి సేవ చేశారు. ఆమె కొరకు వంట చేయటం, స్నానం చేయించుట మొదలైన పనులన్నీ చేస్తూ నెలల తరబడి ఆమె సేవ చేశారు. అప్పుడు ఆయనకు భగవాన్ మాటలు గుర్తుకొచ్చాయి. నీకు చేయవలసిన పని చాలా ఉంది అని భగవాన్ మునుపు ఆయనతో అన్నారు. ఆయన తల్లిగారు ఎప్పుడూ ఒక ప్రత్యేకమైన నోటు పుస్తకాన్ని తనతో ఉంచుకునేది. ఆమె చనిపోయే ముందు ఆమె ఆ పుస్తకాన్ని తెరిచింది. అందులో రమణులు స్వయంగా చిన్న అక్షరాలతో అందంగా రమణ అష్టోత్తరాలు రాశారు. ఆమె ఆ నామాలను ప్రతిరోజు చదువుతున్నారు. తన చివరి క్షణాల్లో విశ్వనాథ, నీకు నా ఆశీస్సులు అంటూ ఆ నోటు పుస్తకాన్ని విశ్వనాథనుకి ఇచ్చారు. ఇది జరిగిన కొంతకాలానికి ఆయన దిండిగల్లో ఉండగా ఆయనకు కలలో భగవాన్ కనిపించి రమణాశ్రమానికి రమ్మని చెప్పారు. ఆయన అక్కడకు వెళ్ళినప్పుడు చిన్నస్వామి జబ్బుతో ఉన్నట్లు కనుగొన్నారు. ఆయనకు రాత్రింబవళ్ళు సేవ చేశారు. 6 నెలల పాటు చిన్నస్వామికి సేవ చేశారు. 1953లో చిన్నస్వామి చనిపోగానే విశ్వనాథస్వామి రమణాశ్రమం నుండి మాయమైపోయారు. విశ్వనాథస్వామి యొక్క గొప్పతనాన్ని గురించి తెలుసుకున్న నేను 1960లో ఆశ్రమానికి వచ్చేసిన తర్వాత ఆయన కొరకై వెతకసాగాను. నేను ఆయన ఎక్కడ ఉన్నది తెలుసుకోలేకపోయాను. ఆయన నా నుండి తప్పించుకుంటూ ఉన్నారు. ఒకరోజు నేను చెన్నై వీధుల్లో నడుస్తూ ఉండగా నా పాత స్నేహితుడు నన్ను కలుసుకొని ఎంతో సంతోషంతో నాతో ఇలా చెప్పాడు. గణేషన్న, నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే నేను విశ్వనాథ స్వామిని కలుసుకొని మాట్లాడి వస్తున్నాను. నా సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. విశ్వనాథ స్వామి ఇక్కడ ఉన్నారా అని నమ్మలేనట్లుగా అడిగాను. నా స్నేహితుడు నాకు ఆయన చిరునామా ఇచ్చారు. నేను వెంటనే అక్కడికి వెళ్ళాను. ఆయన ఆయన సోదరుడు ఉంటున్న అద్దె ఇంట్లో ఉంటున్నారు. నేను లోపలికి వెళ్ళినప్పుడు ఆయన ఆయన కుటుంబానికి వంట చేస్తున్నారు.
నేను ఆ వంటగదిలోనే ఆయనకు సాష్టాంగ నమస్కారం చేశాను. నేను బాధపడుతూ అన్నాను, స్వామి, మీ పని వంట చేయడమా? మీ స్థానము భగవాన్ నివాసంలో కదా, రమణాశ్రమం మీ ఇల్లు కాదా? ఆయన ఇలా బదులిచ్చారు, గణేశన్, వంటవాడినైతే తప్పేమిటి? నా పొట్టకింత ఆహారం దొరికితే చాలు. అది నేను ఇక్కడ పనిచేయడం ద్వారా లభిస్తూ ఉంది. ఇక లోపలి ఆహారం అంటావా, అంటే అంతరంగంలోనికి, అది భగవాన్ ఇప్పటికే ఇచ్చేశారు. నేను ఆయన్ను రమణాశ్రమానికి రమ్మని ప్రాధేయపడ్డాను. ఆయన వచ్చేశారు. విశ్వనాథ స్వామికి సేవ చేయటం అనేది జీవితాన్ని సార్థకం చేసే పనుల్లో ఒక ముఖ్యమైన పని. విశ్వనాథ స్వామి ఆశ్రమంలో ఉండటం వల్ల ఆశ్రమము ఆధ్యాత్మిక పరిమళం వల్ల గుబాళించింది. మెల్లగా మిగిలిన భక్తులు వెనుకకు వచ్చారు. ఆ రోజుల్లో పెద్ద హాలు నిర్మించకముందు భగవాన్ సమాధిపై కేవలం ఒక పూరిపాక ఉండేది. ముందు అంతా ఖాళీ స్థలం ఉండేది. నేను ఆ ఖాళీ స్థలంలో చాపపరుచుకొని పడుకునేవాడిని. కొన్ని రాత్రులు విశ్వనాథ స్వామి మౌనంగా తనతో రమ్మని సైగ చేసేవారు. ఆయన నన్ను ఆశ్రమానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న యమలింగం వద్ద ఉన్న శ్మశానానికి తీసుకుని వెళ్ళేవారు. అక్కడ ఉన్న ఎత్తైన అరుగుపై మేమిద్దరం కూర్చునేవారం. ఆ అరుగు వెనుక భాగాన శవాలను కాల్చటం కానీ పూడ్చటం కానీ జరిగేది. ఆయన నా దృష్టిని గిరివైపునకు మళ్లించేవారు. అక్కడ అలా 2-3 గంటలు కూర్చొని తిరిగి వచ్చేవాళ్ళం. అలా కొన్నిసార్లు జరిగింది. తర్వాత ఎప్పటికో నాకు ఆ మహనీయుని ఉద్దేశం అర్థమైంది. ఆ యమలింగానికి ప్రక్కనే ప్రస్తుతం నేను ఉంటున్న ఇల్లు ఆనందరమణ ఉన్నది. యమలింగానికి ఇలా నడిచి వెళ్ళడం అనేది 1970 దశాబ్దంలో జరిగింది. 1986లో ఆ ఇల్లు నాకు ఇవ్వబడింది. నేను శాశ్వతంగా అక్కడ ఉండుటకై 1990లో వెళ్ళిపోయాను. భగవాన్ విశ్వనాథ స్వామి గురించి ఎంత శ్రద్ధ తీసుకున్నారో అలాగే విశ్వనాథ స్వామి నా గురించి, నా ఆధ్యాత్మిక సాధన గురించి శ్రద్ధ తీసుకునేవారు. ఆ విధంగా ఒక అందమైన గొలుసు భగవాన్ రూపంలో నిత్యమై ఉన్న సత్యంలో మనలను కలుపుతూ ఉంది. విశ్వనాథ స్వామి అత్యంత నిరాడంబరతకు మారురూపమా అన్నట్లుండేవారు. అందుకే నేను ఆయన్ను నిరాడంబరతకు సూపర్మాన్ అనేవాడిని. నా చిన్నప్పుడు చాలామంది సందర్శకులు మానసిక భావోద్వేగం వల్ల మానసికంగా దెబ్బతిన్నవారు, మతిస్థిమితం లేనివారు వస్తూ ఉండేవారు. వాళ్ళని ఎలా నిభాయించాలో అంటే సంరక్షించాలో నాకు తెలిసేది కాదు. నేను అప్పుడే బైబిల్ని చదివాను. దాని గురించి ఒక మిత్రునితో చర్చిస్తూ ఉన్నాను. అందులో మోజెస్ కథ నాకు నచ్చలేదు. అందులో ఆయన తన దండంతో ఒక రాతిని స్పృశిస్తే ఆ రాతి మధ్య నుండి నీరు బయటకు వచ్చినట్లు రాశారు.
నేను ఇలా అన్నాను, కనీసం వాళ్ళు మోజెస్ భూమిని స్పృశించారు, అప్పుడు నీరు బయటకు వచ్చింది అని వ్రాసి ఉంటే బాగుండేది. రాతిలో నుండి నీరెలా బయటకు వస్తుంది అని ఇలా అంటున్నానో లేదో ఒక చెయ్యి వచ్చి నా చేతిని పట్టుకుంది. అది విశ్వనాథన్ స్వామి. ఆయన నన్ను తిన్నగా స్కందాశ్రమానికి తీసుకెళ్ళి నా చేతిని రెండు రాళ్ల మధ్య పెట్టి అక్కడ సహజంగా ఊరుతున్న నీటి ధారను చూపించారు. భగవాన్ నన్ను ఇక్కడకు తీసుకుని వచ్చారు. నా చేతిని ఈ రాళ్ల క్రింద పెట్టి ఈ నీటిని నాకు చూపించారు. భగవాన్ ఈ రాతిని అంటుకున్నారు. అప్పటి నుండి ఈ నీరు నిరంతరము వస్తూ ఉంటుంది. ఆయన గంభీరంగా, ఎప్పుడు మహాత్ముని మాటలను చేతులను అనుమానించరాదు. భగవద్ అనుగ్రహం వల్ల మోజెస్కు ఆ రాతి నుండి నీటిని రప్పించగల శక్తి వచ్చి ఉండవచ్చును అనే విషయాన్ని నువ్వు ఏ విధంగా సందేహిస్తావు? గణేశన్, జాగ్రత్తగా ఉండు అన్నారు. ఇది నా ఆధ్యాత్మిక ఆలోచన సరళిని సరిచేసింది. ఎందుకంటే ఆయన నా మనస్సును హృదయంలోనికి తెచ్చారు. మనస్సుతోనూ తెలివితేటలతోనూ ఆలోచిస్తే ఇప్పటికీ నా సందేహం రావచ్చును. ఇప్పటికీ కూడా మీరు స్కందాశ్రమానికి వెళ్తే అక్కడ ఒక రాతి క్రింద నుండి నీటి ఊట రావటాన్ని మీరు చెయ్యి ఆ రాతి క్రింద పెట్టి స్పృశించి తెలుసుకోవచ్చు. ఆ నీరు ఇసుక నుండి కాక రాతి క్రింద నుండే వస్తూ ఉంది. ఆ రాతి క్రింద ఇంకొక చదును రాయి కూడా ఉంటుంది. ఆర్థర్ ఆస్బోర్న్ మౌంటైన్ పాత్ అంటే గిరిమార్గం అనే ఆశ్రమ పత్రికను వంటి చేతి మీదుగా 6 ఏళ్ల పాటు నిర్వహించారు. నేను సంపాదకునిగా ఉండేవాడిని. 1970లో ఆయన అకస్మాత్తుగా చనిపోయారు. నాకేం చేయాలో పాలుపోవడం లేదు. ఆస్బోర్న్ గారి శ్రీమతి, గణేశన్ దిగులు చెందకు, నేను దాన్ని నిర్వహిస్తాను అన్నారు. 2 ఏళ్ల పాటు ఆమె ఆ బాధ్యతను భుజాన్నేసుకున్నారు. కానీ అనారోగ్యం చేత, ఇతర సమస్యల చేత ఆమె పత్రిక బాధ్యతను నిర్వర్తించడానికి సమర్థులైన వారెవరైనా చూడమని చెప్పారు. ఆమె కట్టలు కట్టలు సరిచేయవలసిన వ్యాసాలు తెచ్చి నా టేబుల్ మీద పెట్టారు. నేను పూర్తిగా కలవరపడిపోయాను. మర్నాడు విశ్వనాథ స్వామి నా ఆఫీస్కు వచ్చి నాకు సైగ చేశారు. ఆయన చాలా తక్కువగా మాట్లాడేవారు. ఆయన నన్ను ఆశ్రమం వెనుకనున్న అడవిలోకి తీసుకెళ్ళి మళ్ళీ వెనక్కు తీసుకొచ్చి తన గదికి తీసుకెళ్లారు. ఆయన చిరునవ్వి నవ్వి అన్నారు, భగవాన్ నీకు సాయం చేయమని నాకు చెప్పారు. నేను సంపాదకత్వాన్ని వహిస్తాను. నిజంగా గణేశన్, నాకు సంపాదకత్వం చేయటం అనేదైతే తెలియదు. కానీ దాని గురించి నువ్వు కలవరపడవలసిన అవసరం లేదు. నేను నేర్చుకుంటాను. ఆ సరిచేయబడని రచనలను అన్నింటినీ గొప్ప సంపాదకులైన ప్రొఫెసర్ స్వామినాథన్కి పంపించు. ఆయన ఎర్రసిరాతో సరిచేస్తే అవి తిరిగి వచ్చిన తర్వాత నేను వాటిని చదివి నేర్చుకుంటాను. సాక్షాత్కారం పొందిన వ్యక్తి కాబట్టి ఆయన అచిరకాలంలోనే సంపాదకత్వం ఎలా చేయాలో నేర్చేసుకున్నారు. ఒక ప్రముఖ దినపత్రికకు సంపాదకుడిగా ఉన్న స్వామినాథన్ విశ్వనాథ స్వామి సంపాదకత్వాన్ని చాలా విశేషంగా ఉందని మెచ్చుకున్నారు.
చిన్న వయసులోనే ఆశ్రమంలో శాశ్వతంగా ఉండిపోవడానికి వచ్చిన నాకు పాత భక్తులతో సన్నిహితంగా ఉండే సదవకాశం లభించింది. వారి సాన్నిహిత్యం నాలో నిజమైన సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడింది. కేవలం వారిని సేవించడం ద్వారా వారి జ్ఞాన సంపదనను నేను సంపాదించుకోగలిగాను. కనిపించని ఆధ్యాత్మిక లాభాన్ని కూడా పొందాను. పవిత్ర గ్రంథాల్లో చెప్పినట్లు ఏ గ్రంథాలు చదవటం వల్ల కానీ ఇతర సాధనల వల్ల కానీ పొందలేని ఆధ్యాత్మిక లాభాన్ని మహాత్ముల సేవ ద్వారా పొందవచ్చు. అలా సన్నిహితంగా ఉండటం వల్ల వారి జ్ఞాపకాలను వ్రాయమని పట్టుబట్టే అవకాశం నాకు లభించింది. అదే నాకు లభించిన పెద్ద బహుమానం. అయితే ఆ పనిని విశ్వనాథ స్వామి చేత చేయించలేకపోయినా ఆయన శ్రీ రమణ భాషణములు అనే పుస్తకాన్ని తమిళంలోనికి అనువదించేలా ఒప్పించాను. నేను ఎందుకు అంత పట్టుబట్టి ఆయన్ను చేత ఆ పుస్తకాన్ని అనువదింపచేశానంటే, భగవాన్ గారే ఆయన చేత అనేక సంస్కృత గ్రంథాలను తమిళంలోనికి అనువదింపచేశారు. ఈ విధంగా 1970 దశాబ్దంలో శ్రీ రమణ భాషణములు అనే గ్రంథంలోని ప్రథమ భాగం తమిళంలో భగవత్ వచనామృతం అనే పేరుతో అచ్చయింది. అది అప్పటికప్పుడే విజయాన్ని సాధించింది కూడా. కొద్ది కాలం తర్వాత పూర్తి గ్రంథం ముద్రించబడింది. ఈ గ్రంథంలోని ప్రత్యేకత ఏంటంటే, భగవాన్చే వాడబడిన తమిళ పదాలను సాధకులు నేరుగా చదువుకోవచ్చును. 1979లో విశ్వనాథ స్వామి నేను కలిసి పథకం వేసుకున్నాం. ఏమనంటే, 1980లో వచ్చే భగవాన్ యొక్క జయంతి శతాబ్ది ఉత్సవాలను పురస్కరించుకొని నేరుగా భగవాన్ చేసిన బోధలను ప్రత్యేకించి పుస్తకాలుగా తీసుకురావటానికి మేమిద్దరం కలిసి పనిచేయవలసిన అవసరం ఉందని. దురదృష్టవశాత్తు విశ్వనాథ స్వామికి వడదెబ్బ కొట్టింది. ఆయన నా ఆఫీస్కు వచ్చి నాకు ఒంట్లో బాగాలేదు, నా గదికి రమ్మన్నారు. నేను ఆయన వెంట ఆయన గదికి వెళ్ళాను. అక్కడ ఆయన వైఖరి భయపడేంత అసాధారణంగా ఉంది. ఆయన ఒక కీ ఇస్తే ఆడే బొమ్మ వలె విరామం లేకుండా నుంచోవడం, కూర్చోవడం చేస్తున్నారు. నేను బాగా కలవరపడ్డాను, అయోమయం అయిపోయాను. ఏం చేయాలో తెలియడం లేదు. నా శరీరాన్ని గురించి పట్టించుకోవద్దు, నేను అంతరంగంలో చాలా ఆనంద స్థితిలో ఉన్నాను అని ఆయనే నన్ను ఊరడించారు. మా సోదరునికి టెలిగ్రామ్ ఇవ్వు, నేను నీ చేత ఎక్కువ కాలం సేవ చేయించుకొని నిన్ను బాధ పెట్టను. నేటికి రెండవ రోజునే నేను నా శరీరాన్ని వదిలివేస్తాను. నన్ను వీలైనంత సామాన్యంగా పాతిపెట్టు. నాకే విధమైన ఆచారాలు ఆర్భాటాలు అవసరం లేదు. కానీ సాయంత్రం 4 గంటలకు ఇక్కడికి వచ్చేయ్ అన్నారు.
నేను నీకు ఒక సందేశాన్ని ఇస్తాను అన్నారు. నేను చెప్పిన సమయానికి అక్కడికి వెళ్ళాను. చూడటానికి వ్యాకులపడుతూ కూర్చోలేక నుంచోలేక సతమవుతున్న ఆయన మరలా నాతో ఇలా అన్నారు, మీరు ఈ శరీరాన్ని గురించి ఏమాత్రం పట్టించుకోవద్దండి, నేను చెప్పేది వినండి. ఈ క్రింద ఇవ్వబడిన విశ్వనాథ స్వామి సందేశం ఈ విధంగా ఉంది. ఇది ఆనాటి నుండి కూడా నాకు ఎంతో శక్తివంతంగా పదనిర్దేశం చేస్తున్నట్లుగా ఉంది. ఈ శరీరము అనారోగ్యానికి గురైంది. బహుశా మనసు కూడా అంతే అయి ఉండవచ్చు. కానీ హృదయంపై దేని యొక్క ప్రభావము లేదు. హృదయానికి మార్పు లేదు. ఆ హృదయమే నా ద్వారా మాట్లాడుతుంది. ఈ సృష్టి అంతా చిందరవందరగాను సంక్షోభంతోనూ దుఃఖంతోనూ ఉన్నప్పటికీ ఇది అంతా మనస్సు యొక్క పరిధికి మాత్రమే చెందుతుంది. అజ్ఞానంతో నిండిన మనస్సు అనుభవించేవాడుగాను, అనుభవించబడినదిగాను, విషయంగాను లేదా కర్తగాను, అతనిచే చేయబడే క్రియగాను చీలి ఈ సంక్షోభానికి అంతటికీ కారణమవుతుంది. జీవితంలోని అనుభవాలన్నీ కూడా అనుభవించేవాడికి సంబంధించినవే. తీరా ఆ అనుభవించేవాడేమో తనకంటూ నిజమైన ఒక ఉనికి లేని ఛాయ వంటివాడు. ప్రతి వ్యక్తిలోనూ ఉన్న ఒకే ఒక సత్యం ఏంటంటే ఆ సర్వోత్కృష్టమైన స్వచ్ఛమైన ఉనికి. అదే స్వచ్ఛమైన స్థితిలో ఉండే నేను లేదా అహం, సంపూర్ణమైన ఎరుక లేదా చైతన్యం. అది కర్తగాను చూడబడే వస్తువుగాను విభజించబడదు. అదొక్కటే నిత్యమైన ఉనికి కలిగి ఉంది. అహంకారాన్ని, దాని యొక్క అనుభవాలను కూడా అనిత్యమైనవని, జారిపోయే నీడల వంటివని తలచి పారద్రోలితే నిత్యమైన సర్వోత్కృష్టమైన సత్యమొక్కటే తనంత తానుగా ద్యోతకమవుతుంది. ఎవరైనా సరే ఈ విషయమును మేధోపరంగా అయినా నమ్మితే, ఒప్పుకుంటే అతనికి వైరాగ్యము, మనశ్శాంతి లభిస్తాయి. మన జీవన యాత్రలో నిత్యము అనేక సమస్యలతో, అనుభవాలతోనూ కొట్టుమిట్టాడే మనము అప్పుడప్పుడు కొంత తడవు ఆగి ఆ నిత్యము ఉండే రొద నుండి పక్కకు తప్పుకొని కొంచెం సేపైనా ఏకాంతంలో ఉండి ఈ మార్పు చెందని, మచ్చలేని సర్వోత్కృష్టమైన శుద్ధ ఎరుకను లేదా చైతన్యాన్ని, ఆ నిశ్చలంగా ఉండే నేను లేదా అహాన్ని అనుభవించాలి. అంతులేనటువంటి ఎన్నో రకాల అనుభవాలు ఉన్నప్పటికీ ఇది ఒక్కటే లక్ష్యపెట్టతగింది, నిజమైంది. బుద్ధుడు, యేసుక్రీస్తు, ఆదిశంకరులు, భగవాన్ రమణులు ఈ సత్యమే మన అసలు స్వరూపమని తెలియజేసే గొప్ప జ్ఞాపకార్థపు నిర్మాణములు, దీపస్తంభముల వంటి వీరి యొక్క దర్శనమే మనకు మన స్వస్వరూపము అయిన సత్యాన్ని గుర్తునకు తెచ్చి మనస్సును అధిగమించటం వలన కలుగు శాంతి మనకు లభిస్తుంది. మనం చేయవలసిందల్లా ఈ పరిమితమైన మనస్సును, ఈ నాకు అనే దాన్ని త్యజించి నిత్య సత్యమైన అనంతమైన నేను లేదా అహంలో కలిసి కరిగిపోవడమే. గణేశన్, మీకు నా ఆశీస్సులు.
నేను ఆయనకు సాష్టాంగ నమస్కారం చేశాను. భగవాన్ సందేశాన్ని వ్యాప్తి చెందించుటలో సహాయకారిగా నిలిచి అహం స్ఫురణను గూర్చి మానవాళికంతటికీ తెలియచెప్పటానికి అరుణాచలానికి వచ్చిన భక్తుల్లో ఆయన కూడా ఒకరు. మనం కేవలం కొన్ని పుస్తకాలు చదివి వాటిలో చెప్పబడిన విషయాలను మన మేధస్సుతో ఒప్పుకుంటేనో నమ్మితేనో సరిపోదు. ఆ బోధలను మన స్వంత అనుభవంలోకి తెచ్చుకొని మనము ఆంతరంగికమైన శాంతిని, నిశ్చలతను అనుభవించాలి. ఆయన వ్రాసిన శ్రీ రమణ అష్టోత్తరం శ్రీ భగవాన్ను స్తుతిస్తూ వ్రాయబడింది. అందులోని కొన్ని వాక్యాలను గుర్తు చేసుకుంటూ ఆయనకు నివాళులు అర్పిద్దాం. ఎవరైతే నిత్యము శుద్ధము అయిన ఎరుకగా హృదయంలో నిలిచి ఉంటారో వారికి ప్రణామం. ఎవరైతే సూర్యుని వలె స్వయం ప్రకాశం కలిగి అజ్ఞానమనే చీకట్లను పారద్రోలుతారో వారికి ప్రణామం. ఎడతెగని చైతన్యానికి ప్రతిరూపకమైన వారికి ప్రణామం. చైతన్యం అనే జ్యోతికి ప్రణామం. ఎవరి జన్మమైతే ఆధ్యాత్మిక జాగృతి కోసం ఉద్దేశించబడిందో వారికి ప్రణామం. ఎవరి రాక అయితే ప్రపంచం మొత్తానికి ముక్తిని కలిగించటానికి నిర్దేశింపబడిందో, ప్రతి జీవి తన శాశ్వతమైన అహం లేదా నేనును అని గుర్తించేటట్లు చేయబడ్డానికి ఎవరు వచ్చారో వారికి ప్రణామం. పైన చెప్పబడినవన్నీ రమణులను స్తుతిస్తున్నట్లు కనబడుతున్నను వాటి నిజమైన అంతరార్థం చాలా ప్రత్యేకమైంది, ముఖ్యమైంది. అది లోపలి దారి అనబడే అంతరంగ మార్గ ప్రయాణం ద్వారా హృదయం చేరి అక్కడ స్థితులై ఉండటమే. విశ్వనాథస్వామి తాను ముందుగానే చెప్పినట్లు ఆ రెండవ రోజునే పూర్తిగా స్పృహతో ప్రశాంతంగా శరీరాన్ని వదిలివేశారు. ఆయన జీవించి ఉన్నంతకాలం ఆయన భౌతిక శరీరం ఏ ప్రశాంతతను వెదజల్లేదో అరుణాచలానికి దగ్గరగా ఆశ్రమంలో ఉన్న ఆయన సమాధి కూడా అదే ప్రశాంతతకు నిలయమై ఉన్నది. ఆయన ప్రశాంతితో నిండిన గండశిల. రేపు ఇంకొక శిష్యుడి గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.